SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత వారోత్సవ సంబరాల్లో మంత్రి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ముఖ్య అతిథిగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు మరో 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయని గుర్తు చేశారు. ఓట్ల కోసం వచ్చే నాయకులకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని హితవు పలికారు.
కావాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొక్క 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్ని నెలలు ఉన్నాయి? 2 అంటారు కదా, మీరు అలా చెప్పండి. మీరు అయ్యా ఇన్ని ప్రభుత్వాలు చూసినాంరా, చంద్రబాబుకి చూసినాము, జగన్మోహన్ రెడ్డి గారికి చూసినాము, అంతకుముందు కిరణ్ కుమార్కి చూసాము, రోసయ్యకి చూసాము, రాజశేఖర రెడ్డి గారికి చూసాము, అంతకుముందు చాలా మంది చూసినాం రయ్యా. కానీ ఏ రోజు మా ఖాతాలో డబ్బులేసి మేము ఇంకోటి దగ్గర ఆర్థిక సాయం కోసం చేయించాల్సే పరిస్థితి రానివ్వని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అయ్యా అని చెప్పి మీరు వాళ్ళకి తెలియజేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. మేము చేసిందే చెప్పమని అడుగుతా ఉన్నాం, మేమేమో అబద్ధం చెప్పమని మిమ్మల్ని అడగడంలా. మీకు మంచి జరిగితేనే ఈ మాట చెప్పమని అడుగుతా ఉన్నాం. మీకు మంచి జరిగితేనే మాకు ఓటేయమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అబ్బాయికో మీ ఆయనకి ఎవరికో చెప్పి మీ అందరి ఆదరాభిమానాలతో నాకు ఒకసారి అవకాశం ఇచ్చారు. మీరు ఈ 5 ఏళ్ల కాలంలో కరోనాని మనం ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు తొమ్ముడిపోయాం మనం. అవునా కదా? అవునా కదా? అంటే 5 ఏళ్ల కాలంలో నాకు వచ్చింది ఎంత? 3.5 ఏళ్ల కాలము, 3 ఏళ్ల కాలం. ఈ 3 ఏళ్ళ 3.5 ఏళ్ల కాలంలోనే మన ప్రాంతంలో కిడ్నీ జబ్బులు ఉన్నాయి, మన ప్రాంతంలో వైద్య సదుపాయాలు లేవంటే బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కట్టి మీ అందరికీ కూడా కానుకగా ఇచ్చామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం. 700 కోట్ల రూపాయలతో ఎక్కడుంది వంశధార నది? 150 కిలోమీటర్ల దూరంలో. అక్కడి నుంచి నీ ఇంటి దగ్గరికే మంచినీరు తెప్పించి మీకు కానుకగా ఇచ్చామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఊర్లో ట్యాంకులు కట్టాం. అమ్మయ్యా, ఆకలి వేయడం లేదైతే మీకు వేస్తుందా?
అందరికీ అందుతున్నాయా? 2 నిమిషాలు లేట్ అయినా అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జై జగన్.